Adudam andhra కార్యక్రమంలో భాగంగా మండల స్థాయి ఆటల పోటీలను ఎంపీపీ బొరిగొర్ల ఉషారాణి బుధవారం ప్రారంభించారు. మండల కేంద్రమైన దొనకొండలోని జిల్లా పరిషత్ అలాగే ఆర్సీఎం హైస్కూళ్లలో మండల స్థాయి ఆటల పోటీలు ఉత్సాహంగా సాగాయి. MPDO Vasantharao Naik, MEO Sambasivarao, housing AE Hanumantharao, Ramesh, Krishnamurthy అలాగే మండల పరిధిలోని వివిధ హైస్కూళ్లలో పనిచేస్తున్న వ్యాయామ ఉపాధ్యాయులు, క్రీడాకారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మల్లంపేట టీం వారు బ్యాటింగ్కి సిద్ధంగా ఉన్నారు. మరి మ్యాచ్కి ఎంపైర్లు సన్నీ మరియు రాహుల్.
Like, share, subscribe, and get notification.